హాయ్ స్టూడెంట్స్, నేను మీ నరసింహ సార్ను. సో ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో A P P S C group two notification release చేశారు. మనకున్న సమయం డెబ్బై రోజుల సమయం. యాక్చువల్గా రేపటి నుండి తీసుకుంటే డెబ్బై రోజుల సమయం ఉంది. సో డెబ్బై రోజుల్లో మనం ఒకవేళ ఇప్పుడే స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు, ఆల్రెడీ ప్రిపరేషన్లో ఉన్న వాళ్ళు ఈ డెబ్బై రోజుల్లో ఎలా ప్రిపేర్ అవ్వాలి అనే విషయాన్ని చెప్తాను. దానికి ముందు ఒకసారి మనకున్న సబ్జెక్ట్ చూద్దాం, ఓకేనా? ఐదు సబ్జెక్టులు ఇచ్చాడు. ఒకటేమో కరెంట్ అఫైర్స్, తర్వాత arithmetic and reasoning, next sociology సామాజిక శాస్త్రం లేదా సమాజ శాస్త్రం, నెక్స్ట్ భారత చరిత్ర, నెక్స్ట్ ఇండియన్ జాగ్రఫీ భారత జాగ్రఫీ. సో ఈ సబ్జెక్టులు ఫర్ సపోజ్ కరెంట్ అయిన సబ్జెక్ట్ ఇయర్ రౌండ్ అప్ మీరు చదివితే పది రోజుల్లో అయిపోతుంది. ఆర్థమెటిక్ రీజనింగ్ ఒక పది నుండి పన్నెండు రోజుల్లో కంప్లీట్ చేయొచ్చు. నెక్స్ట్ సామాజిక శాస్త్రం పది రోజుల్లో కంప్లీట్ అయిపోతుంది, రోజు ఒక ఎయిట్ అవర్స్ లేదా సిక్స్ అవర్స్ చదవగలిగితే మీరు. తర్వాత భారతదేశ చరిత్ర ఒక ఫిఫ్టీన్ డేస్ పడుతుంది, భారత జాగ్రఫీ ట్వెల్వ్ డేస్ పడుతుంది, ఓకేనా? సో పన్నెండు పదిహేను ఇరవై ఏడు ప్లస్ పది ముప్పై ఏడు ప్లస్ పన్నెండు ముప్పై ఏడు పన్నెండు నలభై తొమ్మిది ప్లస్ యాభై తొమ్మిది అంటే డెబ్బై రోజుల్లో సెవెంటీ డేస్లో యాభై తొమ్మిది అరవై రోజులు వేసుకోండి, అంటే ఇంకో టెన్ డేస్ రివిజన్ చేయొచ్చు, గుర్తుపెట్టుకోండి. ఇంకోటి విషయం చెప్తున్నాను, ఫర్ సపోజ్ ఇది ఎలా అంటే ఈ అరవై రోజుల్లో ఎలా చదవాలి, డెబ్బై రోజుల్లో ఎలా చదవాలి అంటే ప్రతి ఒక్కటి అర్థం చేసుకుంటూ చదవాలి. స్పీడ్ స్పీడ్గా చదివితే వచ్చేది కాదు ఉద్యోగం. ఒకప్పటిలాగా సింపుల్ క్వశ్చన్స్ ఇవ్వట్లేదు, అన్ని అప్లికేషన్ మెథడ్లో క్వశ్చన్స్ ఇస్తున్నారు. కాబట్టి సబ్జెక్ట్ను అర్థం చేసుకుంటూ సో దాని యొక్క గతం ఏంటి, సో చరిత్ర ఏంటి, భవిష్యత్ ఏంటి, ఎందుకు ఏమిటి ఎలా అనే క్వశ్చన్స్ మీరే తయారు చే అంటే అనే క్వశ్చన్స్ను తయారు చేసుకుంటూ చదివితేనే సబ్జెక్ట్ అర్థమవుతుంది. సో దాంతోపాటు క్వశ్చన్స్ చేయగలుగుతారు. ఇంత అప్లికేషన్ మెథడ్లో క్వశ్చన్స్ వస్తున్నాయి కాబట్టి. మళ్ళీ చెప్తున్నా నేను, కరెంట్ అఫైర్స్ అనే సబ్జెక్ట్ను వన్ ఇయర్ కరెంట్ అఫైర్స్ను మీరు పది రోజుల్లో ఈజీగా చదివేయచ్చు. టెన్ డేస్లో డైలీ ఎయిట్ అవర్స్ అంటే ఎనభై గంటల్లో కంప్లీట్ చేయొచ్చు, గుర్తుపెట్టుకోండి. తర్వాత నెక్స్ట్ ఆర్థమెటిక్ రీజనింగ్, మీరు ఆర్థమెటిక్ రీజనింగ్ బ్యాక్గ్రౌండ్ కాకపోయినా, మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ కాకపోయినా, కామర్స్ బ్యాక్గ్రౌండ్ అయినా, ఇంకా బైపీసీ బ్యాక్గ్రౌండ్ ఏ బ్యాక్గ్రౌండ్ అయినా కానీ పది నుండి పన్నెండు రోజుల్లో ఇచ్చిన టాపిక్స్ ఏవైతే సిలబస్లో ఇచ్చిన టాపిక్స్ ఈజీగా చేయొచ్చు. సామాజిక శాస్త్రం ఈ సబ్జెక్ట్ నాదే, ఓకేనా? సో పది రోజుల్లో కళ్ళు మూసుకొని కంప్లీట్ చేయొచ్చు ఈ సబ్జెక్ట్ను. సో ఆల్రెడీ సమాజం గురించి ఆల్రెడీ ఫిఫ్టీ పర్సెంట్ మనకు తెలుసు ఎలా ఉంటుంది సమాజంలో, సో కులం ఎలా ఉంటుంది, మతం ఎలా ఉంటుంది, కుటుంబం ఎలా ఉంటుంది, తర్వాత వ్యవస్థలు ఎలా ఉంటాయి, ఎడ్యుకేషన్ సిస్టమ్ ఏ విధంగా ఉంది, ప్రాంతీకరణ ఏంటి అంటే ఏంటిది, ఓకేనా. సో వివాహం అంటే ఏంటిది, ఇవన్నీ మనకు ఆల్రెడీ అవగాహన ఉన్నాయి. ఫిఫ్టీ పర్సెంట్ వచ్చింది, ఇది చాలా ఈజీ, అందుకోసం పది రోజుల్లో కంప్లీట్ చేయొచ్చు, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ భారత చరిత్ర కొంచెం ఇదేంటంటే ఇది మూడు రకాల మూడు దీనిలో మూడు టాపిక్స్ ఉంటాయి. ఒకటి ఆధునిక, మధ్య, పురాతన భారతదేశ చరిత్ర ఉంటాయి కాబట్టి కొంచెం ఇది హెవీ లెంత్ టాపిక్. కానీ మీకు సబ్జెక్టు పైన అవగాహన ఉన్నట్టయితే, క్లాసులు ఆల్రెడీ విని ఉన్నట్టయితే మీకు చాలా ఈజీ. ఇది ఫిఫ్టీన్ డేస్ టైం, అందుకోసం పదిహేను రోజులు టైం ఇచ్చాను. భారత జాగ్రఫీ, ఓకేనా, ఇండియన్ జాగ్రఫీ పన్నెండు రోజుల్లో కళ్ళు మూసుకొని చదువుకోవచ్చు, ఓకేనా. అది అప్లికేషన్ మెథడ్లో చదువుతాయి. మీరు ఎక్కువ బిట్స్ చదువుతాను, నేను ఎక్కువ బిట్స్ చదివితే నాకు ఉద్యోగం వస్తుంది, ఎక్కువ బిట్స్ కాదు, ఎక్కువ కంటెంట్ చదివితే ఉద్యోగం వస్తుంది, గుర్తుపెట్టుకోండి. సో దయచేసి నేను నేను అరవై రోజుల టైం ఇచ్చాను. పోనీ ఒక్కొక్క దానికి మళ్ళీ రెండు రోజులు రోజులు టైం ఎక్స్ట్రా మీరు వేసుకున్నట్టయితే సెవెంటీ డేస్లో డెబ్బై రోజుల్లో మీరు సబ్జెక్ట్ కంప్లీట్ చేయొచ్చు, గుర్తుంచుకోండి, ఓకేనా. ఒకటి మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి, మీరు తలుచుకుంటే మీకు అసాధ్యమైందంటూ ఈ ప్రపంచంలో ఏది ఉండదు. If you are if you try well, మీరు సరైన రీతిలో ప్రయత్నం చేసినట్టయితే you can see the success. మీరు సక్సెస్ని చూస్తారు, గుర్తుపెట్టుకోండి, ఓకేనా. సక్సెస్ అని అంటే ఏదో దాని అంటే అది కాల్, దానికి కాళ్ళు ఉండవు పాక్కుంటూ మీ దగ్గర రావడానికి, ఓకేనా. సక్సెస్ అని అంటే మీరు చేసే హార్డ్ వర్క్ని బట్టి, మీరు చేసే ప్లానింగ్ని బట్టి ఉంటుంది, ఓకేనా, గుర్తుంచుకోండి, ఓకేనా. సో ఎవరైనా ఇలాంటి ఆలోచన ఉన్నట్టయితే నాకు రాదు, సో ఈ టైం సరిపోదనే ఆలోచన వల్ల ఉన్న వాళ్ళకి చెప్తున్నాను, ఓకేనా. మీరు ప్రయత్నించండి, ఖచ్చితంగా సక్సెస్ని చూస్తారు. నేను కొన్ని వేల మందిని, కొన్ని లక్షల మందిని దాన్ని ఏమంటారు సార్ నాతో కాదు అన్న వాళ్ళని ఇన్స్పైర్ చేశాను, ఓకేనా. చివరి దాకా ప్రయత్నించండి. సక్సెస్ అంటే సక్సెస్ ఎలా వస్తుందో తెలుసా? చివరి వరకు ప్రయత్నిస్తే వస్తుంది. మీరు మధ్యలో వదిలిపెడితే, లేదా ఇప్పుడు వదిలిపెడితే, ఇంకో పది రోజులు ఆగి చదివి వదిలిపెడితే వచ్చేది కాదు. సక్సెస్ అనేది అంటే చివరి దాకా ప్రయత్నిస్తే వచ్చేది, ఓకేనా. ఇప్పుడు మన నరసింహ అకాడమీ యాప్లో నైంటీ నైన్ రూపీస్కి క్లాసులు ఇస్తున్నాం, గ్రూప్ టూ క్లాసులు, డైలీ ఎగ్జామ్స్ కూడా ఇస్తున్నాం, short notes, study material, WhatsApp group, ఇలా చాలా ఫీచర్స్ ఇస్తున్నాం. యాక్చువల్గా కేవలం తొంభై తొమ్మిది రూపాయలకే. రేపు నేను ఫీజు పెరిగే అవకాశం ఉంటుంది కాబట్టి నైంటీ నైన్ రూపీస్కి క్లాసులు ఇస్తున్నాం, తీసుకోండి. నరసింహ అకాడమీ యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, తీసుకోండి, చదువుకోండి. ఏమైనా డౌట్ ఉంటే నాకు కాల్ చేయండి, nine double five double zero nine six four one two లేదా six three zero double three six one four eight seven call చేయండి.